నమస్తే, T9 news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా రూరల్ సిరికొండ మండల కేంద్రంలో శ్రీలంక రామలింగేశ్వర స్వామి ఆలయంలో గత 2 సంవత్సరాల నుండి అన్నసత్రం నిర్వహిస్తున్నారు. అధిక సంఖ్యలో భక్తులు వచ్చి అన్నపానీయాలు పుచ్చుకొని దేవుని ఆశీస్సులు పొందుకుంటున్నారు. దేవుడు ఆశీర్వదించిన వారు వారి విరాళాలను అన్నసత్రం ఆలయ కమిటీకి అందజేస్తూ ప్రోత్సహిస్తున్నారు. భజన కమిటీ వారు 3 గంటల భజన చేస్తూ భక్తులకు ఆకట్టుకుంటున్నారు. మంచి పాటలతో వచ్చిన వారిని ఉత్తేజపరుస్తున్నారు.
నిజామాబాద్ జిల్లా రూరల్ సిరికొండ మండల కేంద్రానికి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ లొంకరామలింగేశ్వర స్వామి ఆలయం కలదు. ఇది అతి పురాతనమైన ఆలయం. దీనిని ప్రతి కొన్ని రాష్ట్రాల నుండి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి దర్శించుకొని పూజలు నిర్వహిస్తుంటారు. ముఖ్యంగా మహాశివరాత్రి రోజు 3 దినములు ఇక్కడ జాతర మహోత్సవాలు, కళ్యాణం నిర్వహిస్తారు. ఆలయ కమిటీ వారు ఈ 2 సంవత్సరాల నుండి ప్రతి సోమవారం ఇక్కడ అన్నసత్రం నిర్వహిస్తున్నారు. ఈ ఆలయ కమిటీ అభివృద్ధి ద్వారా ఇది ప్రత్యేకమైన ప్రాంతంగా గుర్తింపబడుతుంది. ఇక్కడ ఆలయ అర్చకుడు ఆ యొక్క శ్రీకాంత్ శర్మ పంతులు పూజలు నిర్వహిస్తూ ఇక్కడ ఈరోజు అన్నసత్రం కూడా ఆలయ కమిటీ అభివృద్ధి వారు నిర్వహిస్తున్నారు. ఈ ఆలయంలో ప్రత్యేక అర్చనలు, అన్న పూజలు నిర్వహిస్తున్నారు. దీనికి ఈ యొక్క లొంక ప్రాంతానికి ప్రత్యేకమైన ఒక దర్శనాలు చేసుకోవాలని భక్తులు ఆసక్తితో మహారాష్ట్ర నుంచి కూడా వస్తున్నారు. ఇక్కడ వస్తున్న భక్తులు వారి మాటల్లోనే వివరించారు. ఇప్పటి వరకు ఆ యొక్క భక్తుని అక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకుంటే ఎన్నో ఆపదలు తీరిపోతాయని వారి ప్రగాఢ విశ్వాసం. అందునిమిత్తం ప్రతి సోమవారం ఇక్కడికి వస్తున్నారు. ఈ వర్షాకాలం ప్రారంభంలో స్కూళ్ళు ప్రారంభమవుతున్నాయి మరియు పంటలు వేయడానికి రైతులు సిద్ధపడుతుండగా ఇక్కడికి వచ్చిన భక్తులు ఆ పిల్లలు మంచిగా చదవాలని మరియు పాడి పంటలు బాగా పండాలని, వర్షాలు సమృద్ధిగా కురవాలని వారి యొక్క విశ్వాసంతో వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకుంటున్నారు. Nizamabad staff reporter, T9 news, Rajeshwar.
అందరికీ జై శ్రీరామ్. సోమవారం శివుడికి ప్రత్యేకమైన దినంగా మనం హిందువులలో కొలుచుకుంటాం. అందులో లొంక రామేశ్వరం అంటే ఇంకా ప్రత్యేకమైనది. ఎందుకంటే సాక్షాత్తు రామ భగవానుడే ఇక్కడ శివుణ్ణి ప్రతిష్ఠించిండు. కాబట్టి ఈ లొంక అనే ప్రాంతానికి వనవాసానికి వచ్చినప్పుడు రాముడు ప్రశాంతతను ఇచ్చిన ఈ ప్రాంతానికి లొంక రామేశ్వరంలో ఈ శివుని విగ్రహం ప్రతిష్టాపన చేసి పూజలు చేసి తాను పొందిన అనుభూతి అంతా ఇంత కాదు. కాబట్టి ఇక్కడ ఈ శివాలయానికి వచ్చి ప్రార్థనలు కానీ పూజలు కానీ చేస్తే అనుకున్న కోరిక నెరవేరుతని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. అంటే ఈ నిజామాబాద్ వాసులే కాదు, వేరే రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి శివుని యొక్క అనుగ్రహం కోసం పూజలు నిర్వహించి, ప్రసాదాలు అన్నప్రసాదాలు నిర్వహించి, అభిషేకాలు చేసి శివుని అనుగ్రహం పొందడానికి చాలామంది భక్తులు వస్తుంటారు. అందులో భాగంగానే నేను కూడా ఈరోజు ఈ లొంక రామేశ్వరానికి విచ్చేయడం జరిగింది. ప్రత్యేకంగా అర్చకులు అభిషేకం చేయించారు. దాంతోపాటు తర్వాత అన్నప్రసాదం సంబంధించిన కూడా ప్రసాదం అభిషేకం చేపిస్తారు. నేను ఈరోజు ఈ సోమవారం రోజు ఈ పర్వదినాన లొంక రామేశ్వరంలో వచ్చి శివుని దర్శించినందుకు నాకు మనశ్శాంతి బాగా ఉంది. కాబట్టి అందరికీ జై శ్రీరామ్. ఈ అందరూ శివుని కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాను.
లొంకరామేశ్వర భగవానికి జై. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలో పరిధిలో ఉన్నటువంటి శ్రీ లొంకరామేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు జ్యేష్ఠమాసము బహుళ పంచమి సోమవారం రోజున ఈరోజు విశేషమైనటువంటి పర్వదినము. ఇక్కడ స్వామివారికి, లొంకరామేశ్వర స్వామి వారికి అభిషేకములు, షోడశ ఉపచార పూజలు, అన్న పూజలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకనగా ఈ యొక్క జ్యేష్ఠ బహుళ సోమవారం పంచమి తిథి, మరి వర్షాకాలం ప్రారంభమవుతుంది. అందరు వ్యవసాయదారులు కానీ, స్కూల్కు వెళ్ళేటువంటి విద్యార్థులు కానీ, తల్లిదండ్రులు కానీ అందరూ ఈ యొక్క సోమవారము ఎంతో ప్రాముఖ్యతగా సంభవించినటువంటిది. కాబట్టి అందరూ వచ్చి పూజా కార్యక్రమాలు ఈరోజు అధిక సంఖ్యలో భక్తులు వచ్చి పూజా కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. హర నమః పార్వతీపతే హర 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 మహాదేవర. అందరూ ఈరోజు వచ్చినటువంటి భక్తులకు మరియు సమస్తమైనటువంటి ప్రజలందరికీ మన గ్రామము, మన మండలము, మన రాష్ట్రము, మన దేశము అందరూ సుభిక్షంగా ఆయువు ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థన చేస్తున్నాము. హర నమః పార్వతీపతే హర హర మహాదేవర.
సిరికొండ లొంకరామస్వామి మందిరంలో గత 2 సంవత్సరాల నుంచి ప్రతి సోమవారము అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, అన్నసత్ర కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంకు భక్తులు అతిపెద్దలో వచ్చి అన్నము స్వీకరించి మరియు అన్నసత్రం కొరకు డొనేషన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. దానికి తోడు ఈ భజన మండలి వాళ్ళు కూడా మాకు ప్రతి సోమవారం కొత్త డప్పులతో, తాళాలతో, మంచి మంచి పాటలతో ప్రతి రోజు 2 గంటల 2 గంటలు, 2:30, 3 గంటల వరకు భజన చేసి అందరినీ భక్తులని ముగ్ధులని చేస్తున్నారు. దానికి ఈ అన్నసత్ర కార్యక్రమం కూడా ప్రతి కమిటీ, అన్నసత్ర కమిటీ కాకుండా మరి మిత్రులు, సోదరులు ఎవరైనా వచ్చి మంచి సేవ చేసుకుంటున్నారు. దీనికి మంచి స్పందన మీ అందరికీ భగవంతుడు ఆయురారోగ్యాలు సమర్పించాలని సిరికొండ కమిటీ, విలేజ్ కమిటీగా లొంకరామస్వామి కమిటీ, లొంకరామస్వామి లింగేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవెల్లలా మా కమిటీ తరఫున, మా కమిటీకి కానీ గ్రామ ప్రజలకు కానీ ఉండాలని కోరుకుంటున్నాం.
శ్రీ లొంకరామలింగేశ్వర
సూర్యాయుధం జన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. నిధనపతే నమః, నిధనపతాంతికానమూర్తివాన్ మూర్తివలింగానమ హిరణ్యానమ హిరణ్లింగానమ సువర్ణానమ ఒక్కొక్కటి లింగానమ నిత్యానమ నిత్యలింగానమ భవానమ నమ ఓం వామదేవానమో జ్యేష్ఠాన్ జ్యేష్ఠ తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాదోం జగతి నాయక జయతే జయతే జనగణ వందిత జయతే జగతి జీవన జగతి నాయక.
రుద్ర రుద్ర ప్రచోదయాత్. శ్రీరామ మే రామే మనో హరే రామ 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 హరే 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 కృష్ణ కృష్ణ సమర్పించినాము. మమ్ములను పాడి పంటలిచ్చి సకల భోగభాగ్యాలు ప్రసాదించి చల్లగా కాపాడుదండ్రి. రామేశ్వర భగవానికి జై, రాజా రామచంద్ర భగవానికి జై, పవనసుత హనుమానికి జై. హర నమః పార్వతీపతి హర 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 మహాదేవ శంభో హర శంకర. దుఃఖ నివారణం. పట్టుకోను.
వాళ్ళకి వెళ్ళరాదు, మీకు వెళ్ళరాదు. బయటకు వచ్చినాక
విష్ణు పసుపు
అందుకోసం అభిషేకం ఒక పద్ధతి చెయ్యరు.
అయితే అందుబాటులో ఉండమ్మా.